Siddipet జిల్లా అక్బర్పేట భూంపల్లి మండలం రామేశ్వరంపల్లి గ్రామ శివార్లో గల శ్రీ కూడవెల్లి రామలింగేశ్వర స్వామిని దుబ్బాక మాజీ ఎమ్మెల్యే రఘునందన్ రావు దర్శించుకున్నారు. అనంతరం ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. తెలంగాణ రాష్ట్రంలో దక్షిణ కాశీగా పేరు పొందిన శ్రీ కూడవెల్లి రామలింగేశ్వర స్వామి దేవాలయం ఎంతో పేరు ప్రఖ్యాతులు కలిగిన దేవాలయం అన్నారు. కేంద్ర ప్రభుత్వం ఆలయాల అభివృద్ధికి ఎంతగానో కృషి చేస్తుందన్నారు. కేంద్ర ప్రభుత్వ సహకారంతో ఆలయాన్ని రానున్న రోజుల్లో అన్ని రకాలుగా అభివృద్ధి చేసుకుందామన్నారు. ఆలయం వద్ద కల్పించిన ఏర్పాట్ల పట్ల సంతృప్తి వ్యక్తం చేసిన రఘునందన్ రావు భక్తులకు ఎలాంటి లోటుపాట్లు జరగకుండా ఆలయ అధికారులు చూసుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు పాల్గొన్నారు.